అణ అనే బీజాక్షరానికి అనంత శక్తి అధిదేవత. అణ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. నకారం నంది బీజంచ స్తంభనం చ తథైవ చ యక్షాఖానం బలభద్రీయం రిపుదర్పవెగాళనం త్రిలక్షజపం సిద్ధిః సవ్యకామార్థ సిద్ధిదం. నకారం స్తంభబీజం చ త్రిలక్ష సర్వసిద్ధిద్రం దినే దినే ధనం ప్రాప్తం లభతే నాత్ర సంశయః. నకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. నోనంత శక్తి దేవేశి రక్తాబర్హిణ వాహన ఏకవక్త్రా శూలశక్తి వరాభయకర శుభ. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. నిర్వాణస్త్రిగుణాకార త్రిరేఖోణ సమీరితః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. యామ్య పాదాంగుళ ఆషాఢీశస్త్రివిక్రమః త్రిరేకస్త్రిగుణాకారో నిర్వాణోణార్ణకో మతః. అణ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యముగా ఈ విధముగా చెబుతుంది. అణ అనే బీజాక్షరమునకు బలభద్రుడు అధిదేవత అయిన, బలభద్రుడు అంటే శ్రీకృష్ణుని యొక్క అన్నగారు బలరాముడు. అణ అనే బీజాక్షరానికి బలభద్రుడు అధిదేవత. ఈ అధిదేవత అయిన బలభద్రుడు అణ బీజానికి, ఈ నంది బీజానికి శత్రుబలదర్ప నాశనము, దినదిన ధనవృద్ధి కలిగింపజేయగల శక్తి కలదు. మూడు లక్షల జప తర్పణాదుల వల్ల సర్వసఖ్యా సర్వ సౌఖ్యాలు ఏర్పడగల శక్తి కలది ఈ అణ అనే బీజాక్షరము. అణ అనే బీజాక్షరము స్తంభనమును అనురించి శక్తి కలది. నకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ నకార అధిదేవత అనంత శక్తి అనే పేరు కలది. ఈ అనంత శక్తి దేవికి ఎర్రని శరీర కాంతి, నెమలి వాహనము, ఒక ముఖము, నాలుగు చేతులు కలవు. అనంత శక్తి అనే ఈ దేవత యొక్క కుడివైపున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రను, రెండు శక్తిని కలిగి ఉంటారు. అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి చేతులలో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరముద్రను లేదా వరద ముద్రను, రెండు శూలాన్ని ధరించి ఉంటారు. ఈ అనంత శక్తిదేవి శుభాల్ని ఇచ్చును. ఈ అమ్మవారి యొక్క వర్ణము రక్తవర్ణము. మహీదాస మాతృక నిఘంటువును అనుసరించి తాత్పర్యము అణ అనగా ఉమాకాంత, నరకజిత, రతి, దక్షపాదగ్రగ, నిర్వాణ, దక్షపాదగ్రగ నిర్వాణ, త్రిగుణాకార, త్రిరేఖ, సమీరిత అనువానిని అణాకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము అణ అనగా ఆషాఢీష, త్రివిక్రమ అనువానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువును అనుసరించి అణ అనగా జారుడు, భయంకరము, అంటకము, ధ్వని, గగుర్పాటు, శూరుడు, కాపాడుట, ముల్లు, రాత్రి, పాన్పు, గోపు, ముక్కు, దయ, తామర రేకు, జ్ఞానము అనే అర్థాల్ని అణ అనే బీజాక్షరము తెలుపుతుంది.